హలో అండి, నమస్తే. Welcome back to our channel Vedhakshari Aashrith. ఇవాళ అయితే మేము అసలు కార్న్తోని వడలు చేసామండి. సూపర్ టేస్టీగా ఉంది, చాలా ఈజీ ప్రాసెస్ కూడా అండి ఇది. మొక్కజొన్నలను అయితే మంచిగా కడిగేసి పెట్టేసుకున్నాము. తర్వాత మిక్సీలో కొన్ని కార్న్ వేసేసి ఇంకా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, కొంచెం అల్లం, ఇంకా ఎల్లిపాయలు కూడా వేసేసి మంచిగా మిక్సీ పట్టాలండి. చాలా స్మూత్గా పట్టొద్దు, కొంచెం రఫ్గానే పట్టాలి. ఇప్పుడు చూపిస్తాను నేను. పిల్లలు ఇంకా స్కూల్ నుంచి రాగానే అమ్మ ఆకలిస్తుందంటే సరే అని చెప్పేసి ఇంకా కార్న్ ఉండే ఇంట్లో ఇంకా తీసి మంచిగా ఇలాగైతే చేసి పెట్టాను. చాలా ఈజీ అండి. మనం మినపప్పుతోని వడలు ఎలా చేస్తామో అలాగే సేమ్ ప్రాసెస్ అండి. చాలా చాలా బాగుంటుంది, చాలా ఈజీ కూడా. ఇంకా అందుకని చెప్పేసి ఇక వెంటనే నానబెట్టని అవసరం లేదు కదా, వెంటనే కూడా చేయొచ్చు కదా అని చెప్పేసి అందుకని ఇది సెలెక్ట్ చేశాను. చూడండి, మంచిగా కొంచెము ఇట్లా స్మూత్గా కాకుండా మళ్ళీ అలాగా రఫ్గా కాకుండా కొంచెం స్మూ మిడిల్లో ఉండాలి. ఇలా మొత్తం మిక్సీ పట్టేసుకొని తర్వాత చిన్న చిన్న కట్ చేసిన ఆనియన్స్ని కూడా ఇందులో వేసేస్తున్నాను. తర్వాత కొంచెం జీలకర్ర వాము కూడా యాడ్ చేస్తాను. అవన్నీ మంచిగా కలుపుకోవాలన్నమాట. జీలకర్ర అలాగే వేయకుండా కొంచెం ఇలా కచ్చపచ్చ దంచేసి వేస్తే చాలా చాలా బాగుంటుంది ఫ్లేవర్ అనేది. ఇంకా వాము కూడా యాడ్ చేస్తున్నాను. చేసిన తర్వాత మళ్ళీ మొత్తం ఇలాగ కలుపుకోవాలన్నమాట. అన్నీ వేసేసిన తర్వాత ఇలా కలిపేసుకోవాలి మంచిగా. తర్వాత పక్కన పెట్టేసేయాలి. పిల్లలకైతే ఇంకా చాలా ఆకలేస్తుందని చెప్తున్నారు, అందుకని చెప్పేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేస్తున్నాను నేను. ఇలాగా వడలు వచ్చే విధంగా ఉందా, మన కొంచెం గట్టిగా ఉందా లేకపోతే వాటర్ వాటర్ ఉందా చూసుకోవాలి ఫస్ట్ మనం. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టి స్టవ్ వెలిగించి తర్వాత ఆయిల్ అయితే పోసేస్తున్నాను నేను. కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ విధంగా వడలు అయితే చేసేసి ఆయిల్లో వేసేయాలి. చాలా టేస్టీ టేస్టీ వడలు అయితే రెడీ అయిపోతున్నాయండి.
కదా అండి, ఎంతో ఈజీగా వడలు అయితే రెడీ అయిపోయినాయి. చాలా ప్రాసెస్ అయితే చాలా ఈజీ అండి. మనం ఏ వడలైనా ఇలాగే చేస్తుంటాం కదా, అందుకని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్ ఇంకా తెలియని రెసిపీ అయితేనేమో కొంచెం లేట్గా ఆలోచించి ఎంత అని చెప్పేసి చేస్తాము. ఇలా తెలిసినది కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేసాను. చాలా స్మూత్గా అయితే వచ్చాయండి. ఇప్పుడు చూపిస్తాను మీకు నేను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోల కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి, ఎందుకంటే మా న్యూ వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి.